నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. సాధారణంగా అసెంబ్లీ ఎలక్షన్స్ కానీ అటు లోక్సభ ఎలక్షన్స్లలో కొంతమంది లీడర్స్ మాత్రం రెండు చోట్ల పోటీ చేస్తూ ఉంటారు. రెండు చోట్ల కూడా తమ బల పరీక్షను నిరూపించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాంటి ఎలక్షన్స్ మనం రీసెంట్గా చూసాము. రెండు వేల ఇరవై మూడులో తెలంగాణలో చూసినట్లయితే కేసీఆర్ రెండు చోట్ల పోటీ చేశారు, కామారెడ్డి అండ్ గజ్వెల్. అలాగే ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా కామారెడ్డి అలాగే కొడంగల్ రెండు ప్రాంతాల్లో కూడా పోటీ చేశారు. అయితే వాళ్ళు ఒకవేళ రెండు ప్రాంతాల్లో గనక గెలిచినట్లయితే ఒక ప్రాంతాన్ని వదులుకోవాల్సి ఉంటుంది, ఇంకో ప్రాంతం నుంచే వాళ్ళు ప్రాతినిధ్యం వహించాల్సి ఉంటుంది. అయితే ఇందులో భాగంగానే సేమ్ వే లోక్సభ ఎలక్షన్స్లో rahul gandhi ఈసారి రెండు స్థానాల్లో పోటీ చేశారు. రెండు స్థానాల్లో కూడా ఘన విజయం సాధించారు. ఒకటి ఉత్తరప్రదేశ్ నుంచి రాయ్బరేలీ స్థానం అయితే, మరొకటి సౌత్ ఇండియాలో కేరళ నుంచి wayanad. సో రెగ్యులర్గా ఆయన ఎప్పుడు ప్రతి ఎలక్షన్స్కి కూడా wayanad నుంచి పోటీ చేస్తూ ఉంటారు, గెలుస్తూ ఉంటారు. ఇక రాయ్బరేలీ నుంచి మాత్రం రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా sonia gandhi ప్రాతినిధ్యం వహిస్తూ వచ్చారు, ఆవిడే గెలుస్తూ వచ్చారు. అయితే ఈసారి ఆవిడ రాజ్యసభకి వెళ్ళటంతో ఆ స్థానంలో priyanka gandhi పోటీ చేస్తారని కొన్ని ఊహాగానాలు వచ్చినప్పటికీ కూడా మరి రాయ్బరేలీ స్థానంలోకి rahul gandhi బరిలో దిగి విజయం సాధించారు. సో ఇప్పుడు ఉత్తరప్రదేశ్లోని రాయ్బరేలీలో ఆయన గెలవటం జరిగింది, అటుపక్క కేరళ నుంచి Wayanadలో కూడా ఆయన గెలవటం జరిగింది. అయితే ఈ రెండు స్థానాల్లో ఒకటి ఒక స్థానాన్ని మాత్రం ఖచ్చితంగా వదులుకోవాల్సి ఉంటుంది. మరి ఏ స్థానాన్ని వదులుకుంటారు అనే దానిపై ఉత్కంఠ నెలకొంది. అయితే ఈ విషయాన్ని ఒక క్లారిటీ అయితే ఇవ్వాల్సి ఉంటుంది ఈ విషయంపై. దీనికి కేవలం ఇంకా మూడు రోజులు మాత్రమే సమయం ఉంది. ఈ మూడు రోజుల్లో ఏ స్థానాన్ని వదులుకుంటారు అన్న విషయాన్ని rahul gandhi అధికారికంగా ప్రకటించాలి. లేని పక్షంలో రెండు స్థానాలు ఆయన కోల్పోవాల్సి ఉంటుందన్నమాట. ఈ క్రమంలో తర్జన భర్జన పడుతుంది కాంగ్రెస్ అధిష్టానం. మరి ఈ క్రమంలో తెలుస్తున్న విషయం ఏంటి అంటే ఉత్తరప్రదేశ్లో ఉన్న ఎనభై స్థానాలు చాలా ఇంపార్టెంట్. అందులో ఈసారి లోక్సభ ఎలక్షన్స్లో అటు బీజేపీ కేవలం ముప్పై మూడు స్థానాలకే పరిమితమైంది. కేవలం ముప్పై మూడు పరిమితం అవ్వటమే కాకుండా ఏ విషయమైతే బీజేపీని ఈసారి అధికారంలోకి తీసుకొస్తుంది అని ఆశాభావం వ్యక్తం చేశారో ఆ అయోధ్యలోనే బీజేపీ ఘోర ఓటమిని చవిచూసింది. మరి ఈ నేపథ్యంలో రాయ్బరేలీ అనేది చాలా ఇంపార్టెంట్. ఉత్తరప్రదేశ్లో కాంగ్రెస్ నిలదొక్కుకోవటం అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ ఉన్న ఎనభై స్థానాల్లో కాంగ్రెస్ ఇండివిజువల్గా కేవలం ఆరు స్థానాల్లో మాత్రమే గెలిచింది. సో ఈ నేపథ్యంలో రాయ్బరేలీలో rahul gandhi ఉండటం చాలా ఇంపార్టెంట్ అన్నది అందరూ భావిస్తున్నారు. అండ్ మరి అమేథీలో స్మృతి ఇరానీపై గెలిచినటువంటి కిషోర్ లాల్ కూడా ఇదే విషయాన్ని స్పష్టం చేయటం జరిగింది. అండ్ అండ్ ఆయన Rahul Gandhiకి సూచించటం కూడా జరిగింది, రాయ్బరేలీని ఎట్టి పరిస్థితుల్లో వదులుకోకూడదు, ఉత్తరప్రదేశ్లో కాంగ్రెస్ ఉండటం అనేది ఇప్పుడు చాలా అనివార్యం, ఇంపార్టెంట్ అనే విషయాన్ని పెద్దలైతే రాహుల్ గాంధీకి తెలియజేస్తున్న తెలియజేసే ప్రయత్నం చేస్తున్నారు. అయితే రాహుల్ గాంధీ ప్రెస్ మీట్స్ పెడుతూ కూడా రెండు స్థానాలు తనకి చాలా ఇంపార్టెంట్ అని, అటు wayanad తనని గెలిపించిన స్థానం ఎన్నో ఏళ్లుగా, అటుపక్క rae bareli అనేది తన తల్లికి కంచుకోట లాంటి స్థానం. సో ఏ స్థానాన్ని వదులుకోవాలి అనే దానిపై ఒక స్పష్టత రాలేని పరిస్థితుల్లో నేనున్నాను అంటూ కూడా రాహుల్ గాంధీ చెబుతున్నారు. కానీ ఖచ్చితంగా ఒక స్థానాన్ని వదులుకోవాల్సిన పరిస్థితి దగ్గర పడింది. సో ఈ క్రమంలో వాయనాడ్ని వదులుకున్న వదులుకోనున్నట్టుగా కూడా తెలుస్తుంది. అయితే మరి వాయనాడ్ని వదులుకోబోతున్నారు అన్న విషయం కూడా అక్కడి ప్రధాన కార్యదర్శి, కేరళ ప్రధాన కార్యదర్శి కూడా గత ప్రెస్ మీట్లో కూడా తెలియజేయడం జరిగింది. అయితే మరి వాయనాడ్ని వదులుకుంటే అక్కడ ఎవరు పోటీ చేస్తారు, మరి మరోసారి కాంగ్రెస్ గెలిచే అవకాశం ఉందా, ఏ విధంగా ఉండబోతుంది అనే దానిపై ఇప్పటికే చర్చలు కూడా సాగుతున్నాయి. మరి ఈ క్రమంలో వినిపిస్తున్న పేరేంటంటే priyanka gandhi. ఎస్, సో వాయనాడ్లో రాహుల్ గాంధీ సోదరి priyanka gandhi పోటీ చేయబోతున్నారు, ప్రత్యక్ష రాజకీయాల్లోకి ఆవిడ రాబోతున్నారు అంటూ వార్తా కథనాలు అయితే పుట్టుకొస్తున్నాయి. అయితే ఇప్పుడు కాదు, గత కొన్నేళ్లుగా ఆవిడ ప్రత్యక్ష రాజకీయాల్లోకి రాబోతున్నారు అంటూ కూడా వార్తా కథనాలు పుట్టుకొచ్చాయి. గతంలో యూపీ అసెంబ్లీ ఎలక్షన్ సమయంలోనే ఆవిడ పోటీ చేయబోతున్నారు అంటూ వార్తా కథనాలు వచ్చాయి. అండ్ రాయ్బరేలీ నుంచి రాజ్యసభకి sonia gandhi వెళ్ళినప్పుడు అక్కడ లోక్సభ నుంచి priyanka gandhi పోటీ చేస్తారంటూ కూడా కొన్ని వార్తా కథనాలు పుట్టుకొచ్చాయి. ఇప్పుడు కూడా అలాంటి కథనాలేనా, ఈసారి ఖచ్చితంగా పోటీ చేస్తారా అనే అనుమానం అందరిలో ఉంది. మరి wayanad నుంచి ప్రస్తుతం వినిపిస్తున్న మాట అయితే priyanka gandhi పోటీ చేయబోతున్నారు rahul gandhi స్థానంలో అనేది అయితే వినిపిస్తోంది. Let's see మరి priyanka gandhi పోటీ చేస్తారా లేదా అనేది. ఒకవేళ priyanka gandhi పోటీ చేస్తే మాత్రం విజయం అనేది నల్లేరుపై నడకలా ఉంటుంది. బట్ ఇంకెవరైనా పోటీ చేస్తే మాత్రం ఏమైనా మార్పులు చేర్పులు జరిగే అవకాశం అయితే డెఫినెట్గా ఉండే అవకాశాలు కూడా ఖచ్చితంగా ఉన్నాయి. కాబట్టి మరి priyanka gandhi పోటీ చేస్తారా లేదా, ప్రత్యక్ష రాజకీయాల్లోకి వస్తారా లేదా అనేది మాత్రం ప్రశ్నార్థకంగా ఉంది. మరో మూడు రోజుల్లో ఓ క్లారిటీ అయితే వచ్చే అవకాశం ఉంది. బట్ ఏదేమైనా rahul gandhi మాత్రం రాయ్బరేలీని వదిలే ప్రసక్తే లేదు, వాయనాడ్ని వదిలేయబోతున్నారు అనేది మాత్రం క్లారిటీ వచ్చింది. Because ఉత్తరప్రదేశ్లో కాంగ్రెస్ ఉండటం అనేది ఈ సమయంలో చాలా ఇంపార్టెంట్. అందుకనే ఆయన రాయ్బరేలీని వదలకుండా వాయనాడ్ని వదిలేస్తున్నారనేది మాత్రం స్పష్టమైంది. బట్ wayanad నుంచి priyanka gandhi పోటీ చేస్తారా లేదా అనేది మాత్రం తెలియాల్సి ఉంది. రైట్, మరి rahul gandhi తీసుకునే నిర్ణయం కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారా? రాయ్బరేలీని వదులుకోవటం కరెక్టేనా? మరి priyanka gandhi పోటీ చేస్తే ఎలా ఉంటుందని మీరు అనుకుంటున్నారు? ప్రత్యక్ష రాజకీయాల్లోకి priyanka gandhi వస్తే ఎలాంటి మార్పులు జరగబోతాయి అని అనుకుంటున్నారో మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు.